రోగాలు ముదిరిపోయినాయి అని చెప్పని ఆయన బయటకు వచ్చేయాలి, రాజకీయాలు చేసుకోవాలి. హాస్పిటల్కి వెళ్ళా ఏ రోజు కూడా నారా చంద్రబాబు నాయుడు గారు ఆరోగ్యం నాశనం అయింది అనేటువంటి కారణాలు చూపించి బెయిల్ మీద వచ్చిన తర్వాత ఒక్క అరగంట కూడా హాస్పిటల్కి వెళ్ళలేదు. అక్కడి నుంచి రోజు రాజకీయాలే, ఈ రోజుకి రాజకీయాలే. ఆ రోగాలు ఏమైపోయినాయో భగవంతుడికి తెలియాలి. కానీ వంశీకి ఊపిరితిత్తుల సమస్య ఉన్నప్పటికీ కూడా ఇవాళ అవన్నీ కూడా హాస్పిటల్లో షుగర్ లెవెల్స్ గురించి కానీ, లేదా రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ ఏమేమి ఉన్నాయో, ఆక్సిజన్ లెవెల్స్ కానీ ఇవన్నీ పరీక్షలు జరుగుతుంటే నిజంగా వంశీ గారి శ్రీమతి లోకేష్ నాయుడు అలాగే చంద్రబాబు నాయుడు యముడి పాత్రలో ఉంటే వీడు సతీ సావిత్రి పాత్రలో ఎంత పోరాటం చేస్తుందంటే అంత పోరాటం చేస్తాడు. ఇవాళ ఆవిడ ఆ న్యాయ పోరాటంలో గెలిచే ఇవాళ భర్తని బతికించుకుంటాకి ఆయుష్ హాస్పిటల్కి కోర్టు నుంచి హైకోర్టు చెప్తే కానీ ఆయుష్ హాస్పిటల్కి పంపనటువంటి దుర్మార్గమైనటువంటి తప్పుడు ప్రభుత్వం ఇవాళ మనం చూస్తున్నాం మన కళ్ళ ముందు. వంశీని ఇంకెన్నాళ్ళు పెట్టుకుంటారు? ఈ తప్పుడు కేసుల్లో, బనాయించిన కేసుల్లో మా అయితే వారం ఇంకో వారం పెట్టుకోగలరు, ఇంకో 10 రోజులు పెట్టుకోగలరు, ఇంకో 15 రోజులు పెట్టుకోగలరు. వంశీ ఖచ్చితంగా బయటికి వచ్చి తీరతాడు. గన్నవరం నియోజకవర్గంలో ఇదే ఆఫీసు నుంచి రోజు ప్రతి గ్రామం కూడా తిరుగుతాడు, ప్రజలకు అండగా నిలబడతాడు. మళ్ళీ ప్రజల పక్షాన ఈ దిక్కుమాలిన ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఖచ్చితంగా పోరాటం చేసి ఇక్కడ గెలిచి తీరతాడనేది కూడా మీ ద్వారా తెలుగుదేశం పార్టీ వారందరికీ కూడా హెచ్చరిక తెలియజేస్తున్నాను. ఇవాళ కార్యకర్తలందరితో కూడా వాళ్ళ అభిప్రాయాలను తెలుసుకోవటం, వారితో సంప్రదింపులు జరగటం, మేమందరం ఇక్కడికి వచ్చింది గన్నవరంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ ధైర్యం చెప్తాకు వస్తే ఇక్కడికి వచ్చిన పరిస్థితులు చూస్తే, కార్యకర్తలు మాట్లాడే మాటలు చూస్తుంటే ఇలా మేము ఆశ్చర్యపోయే రీతిలో అద్భుతమైనటువంటి ఆత్మవిశ్వాసంతో వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నారు. ఖచ్చితంగా జెండా వదలం, వంశీని వదలం, జగన్ వదలం. ఈ మోసాలకి, ఈ దగాలకి, ఈ వంచనకి వ్యతిరేకంగా మేము పోరాటం చేసి తీరుతామని చెప్పిన ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఇవాళ నినదించే పరిస్థితి ఇవాళ ఇక్కడ కనపడుతుంది. రేపు 4వ తారీఖున ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరితో పాటుగా ఈ గన్నవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలను కూడా అయి చేస్తాం, ఈ చేస్తాం, మిమ్మల్ని ఉద్ధరిస్తామని చెప్పని అరచేతిలో వైకుంఠం చెప్పించి ఓట్లు వేయించుకున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు కానీ ఆ కూటమి కానీ ఇవాళ ఎంత దగా చేసినాయి. సంవత్సరం క్రితం ఇదే 4వ తారీఖున గెలిచినటువంటి మోసాలు చెప్పి, మోసపు మాటలు చెప్పి గెలిచినటువంటి నారా చంద్రబాబు నాయుడు ఈ సంవత్సర కాలంలో నాడు ఎన్టీ రామారావుకి ఎలా అయితే మోసపు నటనతో వెన్నుపోటు పొడిచాడో, ఇవాళ అరచేతిలో వైకుంఠం చూపించి తేనె మాటలు చెప్పి అబద్ధపు హామీలు చెప్పి ఇవాళ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరినీ కూడా వెన్నుపోటు పొడిచినటువంటి రోజు రాబోతుంది కాబట్టి, సంవత్సరం అవుతుంది కాబట్టి ఆ రోజున ఇవాళ ఎన్ని మోసాలు చేస్తే చేశాడు, కానీ ఎంత కిరాతకంగా పరిపాలిస్తున్నాడంటే పాఠశాల విద్యార్థులకు ఇవ్వాల్సినటువంటి ప్రోత్సాహాన్ని ఇవ్వకుండా, లేదా కాలేజీల్లో ఫీజు రీయింబర్స్మెంట్ కట్టకుండా, అంటే భవిష్యత్ తరాల భవిష్యత్తుని నా కాల రాసేటువంటి తప్పుడు ఆలోచన చేస్తున్నాడు అనేది ఇవాళ మనందరికీ అర్థమవుతుంది. ఇవాళ ఇంకా రోడ్లు వేసావా, రోడ్లు వేయలేదా, ఈ మోసం చేసావా, ఉపాధి హామీ కూలీలకి డబ్బులు పడుతున్నాయా పట్టలేదా, ఇలాంటివన్నీ పక్కన పెడితే పిల్లల చదువుల మీద కూడా ఇవాళ రాజకీయాలు చేసి ఆటలాడుకునేటువంటి పరిస్థితి. పిల్లలకి పరీక్ష రాయాలంటే అమ్మా బాబు అప్పులు చేసి తల తాకట్టు పెట్టి తీసుకొచ్చి ఫీజు కట్టాల్సినటువంటి పరిస్థితులు ఇవాళ ఈ రాష్ట్రంలో ఉండటం మనందరి దౌర్భాగ్యం. ఇటువంటి పాలకులు ఎన్నుకుంటాం ఈ రాష్ట్ర ప్రజల యొక్క దురదృష్టం కాకపోతే మరొకటి కాదనేది ఇవాళ మనందరికీ అర్థమవుతుంది. దానిలో భాగంగానే వంశీ గారు ఈ కుట్రలకి, ఈ తప్పుడు కేసులకి ఇబ్బందులు పడుతున్నా కూడా గన్నవరం నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వంశీ నాయకత్వంలో ఎలా రేపు నిరసన తెలియజేయబోతుందనేది కసితో ఇవాళ ప్రతి కార్యకర్త కూడా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఇవాళ గోచరమవుతున్నాయి.